వెల్కమ్ టు వాయిస్ ఆఫ్ నేషన్ గతంలో ఉన్న క్వారీలతోనే చాలా ఇబ్బందికి గురి అవుతున్నాము మళ్ళీ కొత్త క్రషర్ల సంగారెడ్డి జిల్లా జినారం మండల రాళ్లకత్వా ఓట్ల గ్రామం శివార్లోని కొత్తగా నెలకొల్పుతున్న క్రషర్లను వెంటనే నిలిపివేయాలి అంటూ గ్రామస్తుల డిమాండ్ ఓట్ల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది సర్వే నెంబర్ ఈ రెండు వందల ఎనభై ఆరు బై ఆరులో మొత్తం ఆరు కువారీల అనుమతులు తీసుకుంటున్నామంటూ ఇక్కడికి వచ్చి గుట్టు చప్పుడు కాకుండా క్వారీ ఇయర్ రింగ్ పేరుతో జనాలను మోసం చేస్తూ దాదాపుగా నలభై నుండి యాభై ఎకరాల భూమిని క్రెషర్ క్వారీలకు కేటాయించడం ఏమిటి అని వారు తీవ్ర ఆవేదన వ్యక్తపరుస్తున్నారు గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున మైనింగ్ డైరెక్టర్ వద్దకు వచ్చి వారి యొక్క ఆవేదన వ్యక్తపరచగా క్వారీ ఇయర్ రింగ్లో పెద్ద మొత్తంలో లోపాలు ఉన్నాయంటూ తప్పుడు నివేదిక సమర్పించారని గ్రామ ప్రజల ఆవేదనతో చెప్పగా డీడీఏడీలు అక్కడున్న ప్రజల వివరాలు పూర్తిగా సేకరించి నివేదిక సమర్పించాలి అని ఆదేశాలు జారీ చేయడం జరిగిందని తెలిపారు గతంలో గ్రామానికి సమీపంలో ఉన్న పాత ప్రెషర్ వల్లనే తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని అది కాదని మరి కొత్త క్రషర్లు రావడం ఏమిటని వీటిపై చట్టపరంగా న్యాయస్థానాన్ని ఆశ్రమిస్తామన్నారు చట్టపరంగా క్వారీలు గ్రామానికి ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో ఉండవలసిన క్వారీలు ఎనిమిది వందల కిలోమీటర్ల దూరంలో క్వారీలు ఏర్పాటు చేయడం ఏమిటి అని గ్రామం గ్రామంలో ఉండే ప్రజలకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని గర్భిణీ స్త్రీలు తీవ్ర ఇబ్బందులకు గురవుతూ క్వారీలు ఉండడం వల్ల వ్యవసాయం చేసుకోవాలి అనే ఆలోచన వచ్చిన వారు వరి పోవడం వారు చేయడం వ్యవసాయం పైన ఆధారపడ్డ కుటుంబాలు ఎన్నో ఉన్నా చేసుకోలేని దుర్బల పరిస్థితుల్లో ఇక్కడ ప్రజలు నివసిస్తున్నారని ఇటీ విషయమే జిల్లా ఉన్నతాధికారులు స్పందించి తక్షణం ఈ కారులో నిలిపివేయాలి అని గ్రామస్తుల డిమాండ్ సాక్షి అయినట్టు ఒక ఆరు కోరిలు ఆరు కోరి దగ్గర దగ్గర నలభై నుంచి యాభై ఎకరాల భూమిని లైసెన్స్ మైనింగ్ డిపార్ట్మెంట్ మేము లైసెన్స్ ఇష్యూ చేశామని చెప్పి మా గత రెండేళ్ళ ముందు ఇక్కడ పని వర్క్ స్టార్ట్ అయింది సో అంతకుముందు రెండు వేల ఇరవై రెండులో మనకు పబ్లిక్ ఏరింగ్ అయింది పబ్లిక్ ఏరింగ్ అయితే మేము దాన్ని అడ్డుకున్నాం అంటే మాకు ఆల్రెడీ ఉన్న ఎగ్జిస్టింగ్ కోరి కసరతో మేము చాలా ఇబ్బంది పడుతున్నాము చాలా నష్టపోతున్నాము ఈ కుంటలైనా కాళ్ళైనా చెరువులైనా ఉన్న పంట పొల రైతులైనా మా ఊరికి ఉన్న పాత కోరికి కొత్త కోరికి మా ఊరు ఎనిమిది వందల ఎనిమిది వందల మీటర్లు కానీ వాళ్ళకు గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వాల్సింది వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఇవ్వాలి సో మైనింగ్ సంబంధించిన ఏడి సంగారెడ్డి డీడీ నిజామాబాద్ నుంచి ఇక్కడ టూ ఎయిటీ సిక్స్ మరియు ఎయిట్ ట్వంటీ నైన్ సర్వే నంబర్ పూర్తి నివేదిక తీసుకురమ్మని ప్రభుత్వం డైరెక్టర్ గారు పంపడం జరిగింది కానీ వాళ్ళు ఈరోజు మమ్మల్ని మోసపూరితంగా తొమ్మిదిన్నర పది గంటల వరకు వాళ్ళు చెప్పిన విధంగా మేము ఇక్కడికి వచ్చినాము కానీ వాళ్ళు ఇక్కడికి రాలేదు నైన్ థర్టీ టెన్కి అప్పుడు ఏడీ గారు ఫోన్ చేసి మేము వస్తలేము నెక్స్ట్ వీక్ పెట్టుకుందామని ఇట్లా మోసం చేస్తున్నారు గతంలో కూడా మేము మా గ్రామానికి ఇయరింగ్ వస్తే కూడా మేము వద్దని చెప్పినాము దానికి పోరాటం చేసినాము రెండు సార్లు వ్యతిరేకించిన మూడోసారి ముళ్ళ కంచెలతో పోలీసుల లాఠీ దెబ్బలతో ఇవి మాకు ఇయరింగ్ జరిగింది ఆ ఇయరింగ్లు కూడా పూర్తిగా మా ప్రజలు పూర్తిగా అందరూ వ్యతిరేకించడం జరిగింది అయినా సరే మేము పర్మిషన్లు ఇచ్చినామని ఇప్పుడు రెండు సంవత్సరాల తర్వాత ఇప్పుడు పనులు ప్రారంభిస్తున్నారు దాని మీద మేము అందరం ఐక్యమత్తంతో పార్టీలకు అతీతంగా రెండు మూడు విలేజ్ గ్రామాలను ఐక్యమతంతో ముందుకు వెళుతూ అన్ని పేపర్లను రెడీ చేస్తూ గ్రామ కార్యదర్శి నుంచి కలెక్టర్ వరకు పూర్తి నివేదికను సమర్పించడం జరిగింది ఎట్టి పరిస్థితిలో దీన్ని గ్రామస్తులను వ్యతిరేకిస్తున్నాం ఎట్టి పరిస్థితులు రానియము ఇట్లా మోస ప్రెషర్లు స్టార్ట్ అయినాయని చెప్పేసి మాకు తెలియడం జరిగింది ఇది ఎందుకు మాకు ఇచ్చిండ్రు అనే దాన్ని మేము మళ్ళీ వాళ్ళని అడిగితే మా సమీప గ్రామంలో ఉన్నటువంటి కాలకత్వ వాళ్ళ వాళ్ళు ఆర్టీఏ ద్వారా తీసుకొచ్చినటువంటి సమాచారం అంతా కూడా మేము క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే వాళ్ళు ఇక్కడ అనవసరమైనటువంటి పబ్లిక్ని రెచ్చగొట్టి పబ్లిక్ ద్వారా హింసాత్మకమైనటువంటి ఘటనలు ఏమైనా జరిగితే తప్పకుండా దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని ఖచ్చితంగా మేము ఇక్కడ క్వారీలను పర్మిషన్ ఇస్తామన్నట్టుగా వాళ్ళు బిహేవ్ చేస్తూ ఉన్నారు ఎట్టి పరిస్థితుల్లో మేము అధికారులతో గొడవలు పెట్టుకోవడానికి సిద్ధంగా లేము మేము శాంతియుత మార్గంలోనే అహింస మార్గంలోనే రేపటి భవిష్యత్ తరాలను కాపాడుకోవాలనే ఉద్దేశంతో రేపటి భవిష్యత్ తరాలకు ఒక మార్గదర్శకాన్ని చూపట్టాల్సినటువంటి ప్రభుత్వాలే ఈ రకంగా కక్ష సాధింపు చర్యలు చేపడితే రేపటి రోజున ఖచ్చితంగా ఎన్విరాన్మెంట్ కానీ ప్రకృతి కూడా ప్రకోపించేటటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ఈ యొక్క పబ్లిక్ హీరింగ్ని అడ్డుకుంటాం ఎట్టి పరిస్థితిలో ఎయిట్ ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్లో కానీ టూ థర్టీ ఎయిట్లో కానీ టూ ఎయిటీ సిక్స్లో కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా కంకర క్రషలను పర్మిషన్ ఇచ్చే ఇచ్చినా కూడా వాటిని ఖచ్చితంగా ఎట్టి పరిస్థితులు అడ్డుకుంటాం ఎట్లాంటి త్యాగానికైనా మేము సిద్ధంగా ఉన్నాం ఎందుకంటే ఇది ఒక మా కోసమే కాదు రేపటి మా భవిష్యత్ తరాలను కాపాడుకోవడం కోసం కాబట్టి ఎలాంటి త్యాగానికైనా మేము సిద్ధంగా ఉన్నాం ప్రభుత్వంతో ఎంత దూరకైనా ప్రయత్ ఫైట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని మరొకసారి మీకు తెలియజేస్తాం